ప్రముఖ ప్రజాకవి, మహాకవి అందెశ్రీ గారి మరణం కేవలం మన తెలుగు జాతి కాదు, యావత్ ప్రపంచ పీడిత ప్రజానీకానికి తీరని లోటు. ఆ మహానుభావుడు నా చిత్రాలు, ముఖ్యంగా 4 సినిమాలు అమోఘమైన పాటలు రాశాడు. రాయడమే కాదు, నా చిత్ర విజయానికి ఎంతో దోహదం చేశాడు. ఆయన హృదయపూర్వకంగా నేను శిరస్సును దండం పెడుతున్నాను. మొదటిది ఊరు మనదిరా. ఆ ఊరు మనదిరా సినిమాలో చూడ చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. కొలువుతుల గొప్పతనం, చెమట సౌందర్యం, శ్రమకి గొప్పతనం, అన్నిటిని మించి the sentiment, the attachment, the bondage between the land and the people. It's a great song అంటే మహానుభావుడు. అలాగే నా ఎర్ర సముద్రం సినిమాలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికి కోటికు ఒక్కడి ఒక్కడు ఏడో ఉంటాడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఏం రాశాడు? మనిషి గురించి ఎంత గొప్ప రాశాడు, మానవీయ కోణం గురించి ఎంత గొప్ప చెప్పాడు. ఓ మనుషులారా, ఓ మానవులారా, మీలో మానవీయ కోణం పోగొట్టుకోకండి, మనిషిగా బ్రతకండి అని చెప్పి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అంటూ ఆయన మనుషుల మధ్య మాయమైపోయాడు. ఆ పాట గొప్పతనాన్ని గుర్తించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు పాఠ్యాంశంలో చేర్చింది. అలాగే నేను తీసిన వేగుచుక్కలు సినిమాలో బొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, అదికే ఇది బాదురా, కాదంటే ఏదీ లేదురా. ఇంత గొప్ప పాట, ఇంత గొప్ప పాట, ఇంత ఫిలాసఫీ, ఎంత ఆధ్యాత్మిక చింతన. మతం పేరు చెప్పి కొట్టుకోవద్దు, మనుషులుగా బతుకుతాం. పంచభూతాలు ప్రకృతమే మతం మనకి, ప్రకృతి మన దైవం, ఆ ప్రకృతి అమ్మ రూపంలో మనం కాపాడుతుంది అని గొప్ప విషయాన్ని చెప్పాడు ఆ మహానుభావుడు పాట. అలాగే తెలంగాణ మరి ఉద్యమం బీభత్సంగా సాగుతున్న దశలో 6 ఏళ్ల బాలు నుండి 90 ఏళ్ల ముత్తుల వరకు జై తెలంగాణ అంటున్న దశలో ఎటువంటి రోల్ ప్లే చేశాడు, ఎటువంటి పాటలు రాశాడే. అప్పుడు నేను తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేస్తూ పోరు తెలంగాణ తీశాను. అంతకుముందు వేరు తెలంగాణ తీశాను. ఆ పోరు తెలంగాణలో ఇవి పాట రాశాడు. చూడు తెలంగాణ సుఖ నీరు లేని దానా, మా గోడు తెలంగాణ గాయాలు పాలైన వేడన్నాడు. ఏం రాశాడు?
ఎలా తెలంగాణ ఉద్యమాన్ని ఎంత బ్రహ్మాండంగా సపోర్ట్ చేసింది. అలాగే జై బోలో జై బోలో, ఏం జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ అండి అంటే ఏం పాట రాశారు? అది ఎన్ శంకర్ గారి జై బోలో తెలంగాణ యొక్క అదే ఒకరు ఆయన సినిమా బ్రహ్మాండం. ఎన్ని ఒకటైతే జై జై హే తెలంగాణ ఎన్ని జై కేతనం అంటూ ఆయన రాసిన పాట అద్భుతం భవిష్యత్తు. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉనికిని, తెలంగాణ మనుగడని, తెలంగాణ గొప్పతనాన్ని అన్ని రకాలుగా కూడా చాటి చెప్పిన చిత్రం, పాట జై జై హే తెలంగాణ. అలాంటి పాట యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పాటకి రాష్ట్ర ప్రభుత్వ గేయంగా ప్రకటించింది. హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఆ పాట రాసినందుకు అందెశ్రీ జన్మ ధన్యం చేసుకున్నాడు. జోహార్ అందెశ్రీ, జోహార్. God bless ISRO, God bless us.